Hi friends, welcome to our channel Teacher Thiru. DSC syllabus ఈరోజైతే అఫీషియల్గా వెబ్సైట్లో పెట్టడం జరిగింది. దాని గురించే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా సిలబస్ మీద క్లారిటీ వస్తుంది. అసలు ఓల్డ్దే ఇచ్చారా, కొత్తగా ఏమైనా మార్చారా చూద్దాం. ఇంకా చాలామంది షార్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, త్వరలో మీకోసం షార్ట్స్ కూడా వస్తాయి. అఫీషియల్గా ఏపీడిఎస్సి వెబ్సైట్లో ఈ అకాడమిక్ ఇయర్ సిలబస్ మొత్తం ఇవ్వడం జరిగింది. అసలు సిలబస్ ఏమి ఇచ్చారు అంటే 2023-24 అకాడమిక్ ఇయర్ సిలబస్. అంటే ఈ అకాడమిక్ ఇయర్ 2024-25 కాకుండా లాస్ట్ అకాడమిక్ ఇయర్ అనమాట. ఎందుకంటే ఈ సంవత్సరం టెక్స్ట్ బుక్స్ ఒకవేళ ఇచ్చినా సేకరించుకోవడం కష్టంగా ఉంటుంది కాబట్టి 2023-24 కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఆ సంవత్సరం అకాడమిక్ ఇయర్ సంబంధించిన 3 to 10th అంటే 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్ మొత్తం చదువుకోమని ఇచ్చారు. మరి అందులో 10th class ఓల్డా న్యూవా మనకి ఎలా తెలుస్తుంది అంటే మనం 10th class ఏదైనా బుక్ని రీసెంట్గా ఉన్న బుక్ని అంటే ఈ సంవత్సరం చదువుతున్న వారు ఎవరిదైనా బుక్ తీసుకుంటే అక్కడ 2024 ఫస్ట్ ఎడిషన్ అని ఉంటుంది. అంటే ఈ సంవత్సరం అది ప్రింట్ అయింది కాబట్టి 2024 నుంచి 25 వరకు ఉంటుంది కాబట్టి ఆ అకాడమిక్ ఇయర్ సిలబస్ మనం చదవాల్సిన అవసరం లేదు. మరి ఓల్డ్దా న్యూదా అంటే ఓల్డ్దే చదవాలి. అందుకే మీకు ఇక్కడ చూడండి ఇండెక్స్ పేజ్ చూపెడుతున్నా. ఈ ఇండెక్స్ పేజ్లో ఇది 10th class old maths book అనమాట. ఫస్ట్ పబ్లిష్డ్ 2014, 2014లో మొదట పబ్లిష్ అయింది. తర్వాత 2015 నుంచి 2023 వరకు ఇదే కంటిన్యూ అయింది. అంటే 2023లో ఇదే పబ్లిష్ అయింది అంటే 2023-24 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఈ బుక్నే ఫాలో అయ్యారు. అంటే లాస్ట్ సంవత్సరం ఏదైతే ఓల్డ్ బుక్ ఉందో ఆ ఓల్డ్ బుక్నే మనం 10th class అన్నీ కూడా చదవాలి. ఒక మ్యాథ్సే కాకుండా 10th class books మొత్తం కూడా ఓల్డ్ చదవాలి. అలా కాకుండా 3 to 9th 3వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఉన్న బుక్స్ అన్నీ కూడా న్యూ బుక్సే. అంటే మనం లాస్ట్ ఇయర్ చదివిన వాళ్ళ దగ్గర ఇప్పుడు సేకరించుకుంటే సరిపోతాయి, ఆల్రెడీ ఉంటే మంచిదే. సో 10th class ఓల్డా న్యూ అనేది మైండ్లో డౌట్ తీసేయండి. 10th class మొత్తం కూడా ఓల్డ్, 3 to 9th మనమైతే కొత్తవి చదవాలి. ఈ క్లారిటీ మనకు ఉండాలి. ఆల్రెడీ మనము 10th class old చదువుతున్నాం, అదే కంటిన్యూ చేయాలి. లాస్ట్ DSC నోటిఫికేషన్లో ఇచ్చిన సిలబస్సే మొత్తంగా తొలి అడ్డుగా ఇచ్చారు, నిలువుగా ఇచ్చారు తప్ప మొత్తం ఏది మార్చలేదు. సేమ్ యాజ్ it ఈస్గా ఉంది కాబట్టి మనమైతే గందరగోళానికి గురవ్వాల్సిన పని లేదు. ఇప్పటి వరకు ఏది చదువుతున్నామో దాన్నే ఇచ్చారు. సో కొంచెం క్లారిటీ ఏంటంటే 2023-24 అకాడమిక్ ఇయర్ని ఇచ్చారు కాబట్టి లాస్ట్ అకాడమిక్ ఇయర్ మనం ఏవైతే సేకరించుకుని ఉన్నామో అవే మనం చదువుకుంటే సరిపోతుంది. ఇంకా చాలామందికి డౌట్ ఉన్న టాపిక్ మెథడ్స్. మెథడ్స్ న్యూ చదవాలా ఓల్డ్ చదవాలా, అసలు డ్రాఫ్ట్ కాపీ చదవాలా ఓల్డ్గా ఉన్న మెథడ్ పీడిఎఫ్ చదవాలంటే మనమైతే మెథడాలజీకి 2018 టెట్కమ్ టీఆర్టీ ఎగ్జామ్ పెట్టినప్పుడు కూడా అప్పటికే కొత్త వచ్చేసాయి డ్రాఫ్ట్ కాపీస్. అప్పుడు ఓల్డ్ బుక్స్ నుంచి డ్రాఫ్ట్ కాపీస్ నుంచి మొత్తంగా ఓవరాల్గా కలిపి మాకైతే బిట్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా ఓల్డ్ మెథడాలజీ నుంచి బుక్స్ నుంచి మనకి బిట్స్ ఇస్తాడు, న్యూ డ్రాఫ్ట్ కాపీస్ నుంచి కూడా బిట్స్ ఇస్తాడు. కాబట్టి మనం ఓల్డ్ ప్లస్ న్యూ రెండు మెథడాలజీస్ అయితే మనం చదవాల్సిన అవసరం ఉంది. అందులో బిట్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది.
నెక్స్ట్ సైకాలజీ కూడా old book plus draft copy ఉంటుంది. ఈ రెండు కూడా మనం చదవాల్సిన అవసరం ఉంది. అలాగే విద్యా దృక్పథాలు చాలామందికి, ఇది కూడా చాలామందికి డౌటు. విద్యా దృక్పథాలు జనరల్గా సిలబస్ అయితే మారినట్లుగా ఏమీ ఉండదు, ఎందుకంటే హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎప్పుడు కూడా ఒకలాగే ఉంటుంది. కానీ అడిషనల్గా ఏముంటాయంటే రీసెంట్గా గవర్నమెంట్ పెట్టిన పథకాలు, ఇలా ఏవైనా యాడ్ అయిన టాపిక్స్ ఉంటాయి తప్ప కొత్తగా ఇంకేమైనా చేంజ్ అయినవైతే ఏమీ ఉండవు. కాబట్టి మనమైతే పెర్స్పెక్టివ్కి మనం డైట్లో చదివిన ఫిలాసఫీ అంటే వర్ధమాన భారతదేశంలో విద్య అనే బుక్ని, అలాగే హైదరాబాద్ అకాడమీ నుంచి లేదా తెలుగు అకాడమీ నుంచి వచ్చిన పెర్స్పెక్టివ్ బుక్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. సో ఇంకా జీకే అంటారా, జీకే అయితే మహాసముద్రం. మనం లాస్ట్ DSC మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం. లాస్ట్ DSC pattern మొత్తం ఫాలో అయితే ఎక్కడి నుంచి ఎక్కువ వస్తున్నాయో ఆ విధంగా మనం చదువుకుంటే సరిపోతుంది జీకే. కరెంట్ అఫైర్స్ మాత్రం లాస్ట్ ఇయర్ అంటే ఇప్పుడు సపోజ్ మనకి ఏప్రిల్ లేదా మేలో ఎగ్జామ్ అవుతుంది అనుకుంటే ఈ మే నుంచి అప్పుడు దాదాపు ఏప్రిల్ వరకు ఉన్న సిలబస్ మొత్తం కరెంట్ అఫైర్స్ చదువుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఫాలో అవ్వగలిగితే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇది DSC సిలబస్ పైన క్లారిటీ. సో సిలబస్ వచ్చింది కానీ మనకి యథావిధిగా పాత ఏ సిలబస్ ఉందో అదే ఇవ్వడం జరిగింది. కాబట్టి గందరగోళానికి అయితే గురవ్వద్దు. 10th class old బుక్స్నే ఫాలో అవ్వండి, మిగతా మొత్తం న్యూ బుక్స్నే ఫాలో అవ్వండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you for watching. Please subscribe, like and share our channel. Me teacher Thiru.